సుమిత్ర ముందు జ్యోత్స్న అసలు నిజ స్వరూపాన్ని బయటపెట్టిన దశరథ. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. కార్తీక దీపం సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో అప్కమింగ్ ఎపిసోడ్ కొరకు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా శివనారాయణ అయితే చాలా కోపంగా చెప్తూ ఉంటాడు, నువ్వు సీఈఓ పోస్ట్కి రిజైన్ చేస్తావా, లేదంటే నేను వేరే వాళ్ళని సీఈఓగా పెట్టమంటావా? నేను తీయకపోయినా పర్లేదు, కానీ బోర్డు మెంబర్స్ చేతిలో మాత్రం నిన్ను ఖచ్చితంగా సీఈఓగా తీసేస్తారు. అంతకిష్టమేనా నీకు? నీ అంతట నువ్వే రిజైన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు సీరియస్గా. ఇంకా జ్యోత్స్న అయితే చాలా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి నేనేదో నష్టాలు తీసుకొచ్చినట్లుగా అందరూ నన్ను అంటున్నారు, చివరికి గ్రాని కూడా నాకు సపోర్ట్ చేయటం లేదు. ఇప్పటివరకు నా పార్టీగా ఉన్న తాత ఒక్కసారిగా కార్తీక్ పార్టీకి వెళ్ళిపోయారు. అసలు ఆ బావ ఏం చేస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు. నా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా తన వైపుకు తిప్పుకున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పగానే ఇంకా రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా పారిజాతం అయితే వస్తుంది. వచ్చి, ఏంటే ఏం ఆలోచిస్తున్నావు, చేసిన నాశనం సరిపోలేదా అని చెప్పగానే గ్రాని, ఎందుకు నువ్వు నన్ను అంటున్నావు, నేనేమన్నా కావాలని చేశానా ఏంటి, కావాలని నష్టాలు తీసుకువచ్చానా ఏంటి నన్ను అంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిన్నంటాం కాదే, ఇప్పుడు ఈ దీంట్లోంచి ఎలా బయటపడాలో అది నాకు చెప్పు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. సరే నేను చెప్పినట్లుగా విను, నువ్వు నేను చెప్పినట్లుగా చేస్తే ఖచ్చితంగా నువ్వు సమస్య నుండి బయటపడతావు అని పారిజాతం అంటూ ఉంటుంది. చెప్పు గ్రాని, నీ అనుభవం అంతా రంగదీసి చెప్పు, ఎటువంటి చేయమన్నా సరే నేను చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా అంటూ ఉండగా జ్యోత్స్న అడుగుతూ ఉండగా పారిజాతం ఈ విధంగా చెప్తుంది, నువ్వు ఎల్లు, మీ మమ్మీ కాళ్ళ మీద పడు. సుమిత్ర కాళ్ళ మీద పడగానే సుమిత్ర అయితే మీ నాన్నతో మాట్లాడుతుంది. మాట్లాడి నిన్ను సీఈఓగానే ఉంచుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆస్తి మొత్తం కూడా సుమిత్ర పేరు మీద ఉంది కాబట్టి నువ్వు ఈ పని చెయ్యి, ఇప్పుడే మీ అమ్మ ఒంటరిగా ఉంది అని చెప్పగానే ఇంకా సుమిత్ర గదిలోకి అయితే జ్యోత్స్న వెళ్తుంది. జ్యోత్స్న వెళ్ళి సుమిత్ర కాళ్ళ మీద పడిపోతుంది. కాళ్ళ మీద పడిపోగానే సుమిత్ర అయితే, ఏంటమ్మా జ్యోత్స్న ఏంటి పనులు, లెగువు, ఇప్పుడు నువ్వేం తప్పు చేసావని నా కాళ్ళ మీద పడుతున్నావు అని చెప్పగానే, తప్పు కాదు మమ్మీ, నేను కావాలని నష్టాలు తీసుకురాలేదు, నేను కంపెనీకి లాభాలు తీసుకొద్దామని అనుకున్నాను. నాకు రెస్టారెంట్ బిజినెస్లో ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఫస్ట్లో నష్టాలు వచ్చినాయి, కానీ నేను ఖచ్చితంగా లాభాల బాటలో పెడతాను. ఆ సీఈఓ పోస్ట్ నుంచి నన్ను తీసేయొద్దని చెప్పు మమ్మీ, నా పరువు పోతుంది అందరి ముందు అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా అప్పుడే సుమిత్ర అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, దీంట్లో నాకైతే ఏమీ సంబంధం లేదమ్మా, ఎందుకంటే అంతా రెస్టారెంట్ విషయాలన్నీ కూడా మీ తాతగారు మీ నాన్నగారే చూసుకుంటారు. నాకైతే ఇందులో అంత అనుభవం లేదు, నేను వాళ్ళకు చెప్పేటంత పెద్దదాన్ని కాదు అని చెప్పగానే ఇంకా జ్యోత్స్న అయితే ఇలా అంటూ ఉంటుంది. అయితే నన్ను ఇలా వదిలేస్తావా మమ్మీ, నా పరువు పోయినా పర్లేదా, నీ కూతురికి ఏమైనా పర్లేదా అని చెప్పేసి బ్లాక్మెయిల్ అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే సుమిత్ర, నేను పద సరే నువ్వు బాధపడకు, నేను మీ నాన్నతో మాట్లాడతాను అని చెప్పగానే ఇంకా అప్పుడే దశరథ అయితే లోపలికి వస్తాడు. లోపలికి రాగానే ఏవండి అని పిలుస్తూ ఉంటుంది. దశరథ చూస్తాడు కానీ ఏమీ మాట్లాడు, ఎందుకంటే సుమిత్ర దశరథ మాట్లాడుకోవడం లేదు కాబట్టి. అప్పుడైతే సుమిత్ర ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి మీరు నాతో మాట్లాడపోయినా పర్లేదు, మన అమ్మాయి జ్యోత్స్న అయితే చాలా బాధపడుతుంది. తన్ని ఇప్పుడైతే మీరు సీఈఓ పొజిషన్ నుండి తీసేసినట్లయితే తను అందరి ముందు తల ఎత్తుకోలేదు. కాబట్టి తనకి ఇంకొక 2 మంత్స్ టైం ఇవ్వండి. ఈలోపు తనంటే ఏంటో తను నిరూపించుకుంటుంది. అప్పటికి కూడా నిరూపించుకోలేకపోతే తన్ని అప్పుడు మీరు సీఈఓ పోస్ట్ నుంచి తీసేయచ్చు అని చెప్పేసి సుమిత్ర చెప్పగానే ఒక్కసారిగా సీరియస్గా చూస్తాడు దశరథ. అలా చూడకండి, పిల్ల బాధపడుతుంది కదా, జ్యోత్స్న బాధపడుతుంది కదా అని చెప్పేసి సుమిత్ర చెప్పగానే, ఏంటి సుమిత్ర బాధపడేది, అసలు నీకు జ్యోత్స్న సంగతి ఏం తెలుసని నువ్వు జ్యోత్స్నని వెనకేసుకుని మాట్లాడుతున్నావు, అసలు నీకు జ్యోత్స్న సంగతి తెలుసా, అసలు జ్యోత్స్న ఏంటో నీకు తెలుసా, దాని నిజస్వరూపం నీకు తెలుసా అని చెప్పగానే సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి అలా మాట్లాడుతున్నారు, జ్యోత్స్న మన కూతురు, మన కూతురు ఏం చేస్తుంది చెప్పండి, తనకంటూ నిజస్వరూపాలు ఏముంటాయి చెప్పండి అని చెప్పగానే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి డాడీ రివర్స్ అయిపోతున్నాడు, నా గురించి ఏమైనా చెప్పేస్తాడా ఏంటి, ఇప్పుడు నేను దాసును కొట్టానని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సరే సుమిత్ర విను, నేను ఆ రోజు స్నానం చేస్తూ ఉండగా దాసు అన్నయ్య అని చెప్పేసి కేకేయడం వినిపించింది. అలా కేకేయడంతో స్నానం చేస్తున్న నేను హడావిడిగా బయటికి వచ్చాను. బయటికి వచ్చేసరికి దాసు తల మీద కొట్టింది జ్యోత్స్న. అలా కొట్టడంతో దాసు అయితే అక్కడికక్కడే పడిపోయాడు. పడిపోయిన దాసును కారులో తీసుకొని అక్కడ తోటలోకి అయితే తీసుకుని వెళ్ళింది. తోటలోనికి తీసుకుని వెళ్ళి పెద్ద బండరాయి పెట్టి దాసు తల మీద కొట్టబోతుంటే నేనే కారు హారన్ నొక్కాను. అలా కారు హారన్ నొక్కడంతో తన ప్రాణం పోకుండా కాపాడాను నేను. లేదంటే కనుక దాసు ఈరోజు మన మధ్య ఉండేవాడు కాదు అని చెప్పేసి అన్నీ చెప్తూ ఉంటాడు దశరథ. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. ఏంటండి మీరు మాట్లాడేది, దాసును కొట్టింది జ్యోత్స్నానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును సుమిత్ర, నేను లైవ్లో చూశాను, నా కళ్ళతో నేనే నా కళ్ళారా చూశాను. ఆ రోజే నేను అనుకున్నాను, నా కూతురు ఇటువంటిదా, నా కడుపున పుట్టిన కూతురు ఇటువంటిదా, మరి ఇటువంటి దానికి ఎందుకు పారిజాతం పిన్ని ఎందుకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి నేను ఆ రోజే ఆలోచించాను. కానీ నాకైతే దాసుని ఆ రోజైతే నేను కాపాడానని తెలియకుండా నా ఫ్రెండ్ ద్వారా దాసునైతే కాపాడాను. తర్వాత దాసునైతే ఇంటికి తీసుకుని వచ్చేలాగా చేశాను. మా ఫ్రెండ్కి చెప్పాను కాపాడింది నేను అని చెప్పేసి, ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి. అందుకనే నా పేరు బయటికి రాలేదు. కానీ జ్యోత్స్న అయితే ఇదంతా గమనించుకోకుండా దాసుని అయితే చంపబోయింది. అటువంటి ఒక ప్రాణానికి కూడా విలువ ఇవ్వని జ్యోత్స్నని నేను సీఈఓగా ఉంచాలా? ఎందుకు నువ్వు ఇలా జ్యోత్స్నకి సపోర్ట్ చేస్తున్నావు? నీకు జ్యోత్స్న గురించి తెలియకే కదా. కానీ ఈరోజు చెప్తున్నాను, జ్యోత్స్న గురించి నీకు నిజస్వరూపం తెలీదు. తెలియకే నువ్వు సుమిత్ర జ్యోత్స్నకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర అయితే జ్యోత్స్న చంప పగలగొడుతుంది. అలా పగలగొట్టగానే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పటి వరకు ఇంట్లో మమ్మీ సపోర్ట్ అయినా నాకు ఉందనుకున్నాను, కానీ డాడీ ఇప్పుడు నా గురించి చెప్పేసరికి ఇంకా మమ్మీ కూడా నాకు సపోర్ట్ చేయదు. ఇంకా మమ్మీ సపోర్ట్ కూడా నాకు ఇంట్లో నాకు లేనట్టే. ఇంకా బావకి అందరూ కూడా సపోర్ట్ చేస్తారు, మమ్మీ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంకా గ్రానీ ఒక్కతే నాకు దారి. ఇంకా గ్రానీ కూడా సపోర్ట్ చేయకపోతే ఇంకా నేను బ్రతుకున్న వేస్టే అని చెప్పేసి అక్కడ నుండి అయితే సైలెంట్గా వెళ్ళిపోవడానికి చూస్తుంది. చూస్తుంటే ఆగు జ్యోత్స్న, నువ్వు తప్పించుకోవాలని చూడకు, ఇప్పుడు నాకు నిజం తెలియాలి. నువ్వు దాసును కొట్టి చంపాల్సిన అవసరం నీకేంటి? దాసుకి మధ్య నీకు ఏం సీక్రెట్స్ ఉన్నాయని, ఏం బయటకు వస్తాయని నువ్వు దాసును చంపాలనుకున్నావు అని చెప్పేసి సుమిత్ర చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. అయినా సరే జ్యోత్స్న అయితే ఏమీ మాట్లాడకుండా అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడైతే దశరథ సుమిత్రకు చెప్తూ ఉంటాడు, చూసావా సుమిత్ర, నీ కళ్ళతో చూసింది ఏది కూడా నిజం కాదు. కానీ ఒకప్పుడు కార్తీక్ని కాపాడిన దీపనైతే నువ్వు ఇప్పుడు అపార్థం చేసుకుంటున్నావు. ఒకరి ప్రాణం తీయాలని చూసిన జ్యోత్స్ననైతే నువ్వు అర్థం చేసుకుని ఇంకా కూతురు కూతురు అని చెప్పేసి వెనకేసుకొస్తున్నావు. ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకో, అది తెలుసుకుంటే చాలు, నేను నిన్ను క్షమించినట్టే అని చెప్పగానే సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి, నేను మనస్ఫూర్తిగా నేను చెప్పట్లేదు, ఎందుకంటే జ్యోత్స్న నా కూతురు అని చెప్పేసి నేను వెనకేసుకుని వచ్చాను. కానీ దీప నా కూతురు కాదు. నా కూతురు కానప్పుడు నా భర్త ప్రాణాలు తీయచూసిన దీపనైతే నేను ఎలా క్షమించగలను అని చెప్పేసి అక్కడి నుండి అయితే ఇంకా సుమిత్ర కూడా బయలుదేరుతుంది. ఇంకా వంటగదిలో ఉండి సుమిత్ర అయితే అదే ఆలోచిస్తుంది, ఇప్పుడు జ్యోత్స్నని ఏం చేయాలి నేను, జ్యోత్స్నకు అలాంటి బుద్ధి ఎక్కడిది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే తన రూమ్లోకి వెళ్ళిపోయి, ఏంటి ఇలా జరిగింది, డాడీ చూస్తే డాడీ ఎందుకు నా గురించి ఇలా చెప్పేశాడు, నా గురించి చెప్పడేమో అనుకున్నాను, ఇప్పుడు మమ్మీ సపోర్ట్ కూడా లేదు. సపోర్ట్ లేకపోవడం పక్కన పెడితే ఇప్పుడు మమ్మీ ఈ విషయం కనుక గ్రానీకి చెప్పిందంటే గ్రానీ కూడా నన్ను చీ అంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి నేను, ఈ సమస్య నుండి ఎలాగైనా సరే బయటపడాలి, నేనే ఈ ఇంటికి వారసురాలనవ్వాలి, ఆ దీపను చంపేస్తేనే ఈ ఇంటికి నేను వారసురాలని అవ్వగలను, లేదంటే పెళ్లి చేసుకోమని గ్రానీ చెప్తుంది. పెళ్ళైతే నేను భావం తప్ప వేరే వాళ్ళని చేసుకోలేను కాబట్టి దీపను చంపైనా సరే ఈ ఇంటి ఆస్తి మొత్తానికి కూడా నేనే వారసురాలను అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది.
ఇంకా జ్యోత్స్న అయితే ఇంకొక ప్లాన్ వేయడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఈసారి అయితే నేను ఎవరికి చెప్పకూడదు, ఎవరికి చెప్పకుండా నేనే ప్లాన్ చేయాలి, నేనే ప్లాన్ చేసి ఎవరికి తెలియకుండా దీపనైతే లేపేయాలి. అలా లేపేస్తేనే, లేదంటే నా పోస్ట్ అయితే ఊస్టింగ్ అయిపోతుంది. నేను ఇంటి వారసురాలిని కాదు కదా, ఈ ఇంటి పని మనిషి కూతుర్ని అని తెలిస్తే శివనారాయణ తాత నన్ను ఇంట్లో నుండి గెంటేయడం కాదు, నా ప్రాణాలు తీసేస్తాడు, నాతో పాటు గ్రానీని కూడా తోసేస్తాడు. కాబట్టి ఈ విషయం అయితే బయటికి రాకుండా నేనే ఇంకా ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సుమిత్ర ముందు జ్యోత్స్న నిజస్వరూపాన్ని అయితే ఈ విధంగా దశరథ అయితే బయట పెడుతూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న ఏం చేయబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.